అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ అంటే స్పెషల్ రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేసాను. స్పెషల్ రెసిపీ వచ్చేసి కోనసీమ స్పెషల్ నెత్తాళ్ల ఇగురు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఈ నెత్తాళ్ల ఇగురు ముందల నాన్ వెజ్ కర్రీస్ కూడా సరిపోవండి, అంత బాగుండిద్ది అనమాట. ఇంకెందుకు, ఈ వెరీ ఈజీ ప్రాసెస్లో అయితే మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. స్టవ్ అయితే ఇంకా ఆన్ చేయలేదు. త్రీ ఫోర్ ఆనియన్స్ని సన్నగా తరుగుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా త్రీ ఫోర్ పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆనియన్ ఎంత ఎక్కువ ఉంటే అంత క్వాంటిటీ చాలా బాగుండిద్ది ఈ కర్రీలో వచ్చేసి. ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చిని అయితే వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ని కూడా వేసేసుకుందాం. ఇక్కడ టమాటోస్ని వచ్చేసి నేను త్రీ ఫోర్ టమాటోస్ని సన్నగా చాప్ చేసుకున్నాను. ఇది నేను చాపర్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర చాపర్ అవైలబుల్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చు. టమాటా వేసేసుకున్న తర్వాత ఈ నెత్తాళ్ళు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఎండిన నెత్తాళ్ళు అనమాట. దీన్ని అనేది ఇవి మనము ఫైవ్ టు సిక్స్ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి వామ్ వాటర్లో వేసుకొని. ఎందుకంటే దీని మీద పొట్టు ఉండిద్ది ఫ్రెండ్స్, అది వెళ్ళేంత వరకు మనం బాగా క్లీన్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నెత్తాళ్ళు కూడా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ డ్రై స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ నేను కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులోనే. తక్కువ కారం తినే వాళ్ళైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారమే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. Half tablespoon salt friends. Salt add చేసేసుకున్న తర్వాత మనం ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకుందాం. మొత్తం ఒకేసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అందుకోసం స్పైసెస్ అన్నీ ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వచ్చేసి three four tablespoon oil, ఇది వచ్చేసి హాఫ్ కప్ అనమాట ఆయిల్ వచ్చేసి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీని అయితే మనం చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేయడం వల్లే ఈ కర్రీకి అనేది మంచి టేస్ట్ కూడా వచ్చింది. పాతకాల పద్ధతిలోనే ఈ కర్రీని ఇలానే ప్రిపేర్ చేస్తారు ఫ్రెండ్స్. అలానే నేను కూడా ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఇలా మొత్తం కర్రీని అయితే మిక్స్ చేసేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ దీంట్లో మనం వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాం. కొంచెం నెత్తాళ్ళు మునిగేంత వరకు మన వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మరీ ఎక్కువ వాటర్ని కూడా యాడ్ చేసుకోకూడదు, తొందరగా కుక్ అయిపోయింది కర్రీ వచ్చేసి మనకి.
ఈ కర్రీలో వాటర్ వేసేసుకున్న తర్వాత మనము ఈ ప్యాన్ని పట్టేసుకొని చేతితో ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో మనం ఇంకా గరిటె అయితే పెట్టాం కాబట్టి. స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ట్వంటీ మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. వాటర్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్సెంట్ పోసానో అంత పర్సెంటే వాటర్ పోయండి. మరి ఎక్కువ వాటర్ కూడా పోస్తే నెత్తాళ్ళు అనేవి మనకి కరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది కాబట్టి. నెక్స్ట్ దీనికి మూత పెట్టేసి కదిలించకుండా ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం మనం కర్రీని. చూసారా ఫ్రెండ్స్, సూపర్గా స్మెల్ అయితే వస్తుంది కర్రీ నుంచి. ఇంకా వాటర్ కూడా చాలా శాతం తగ్గింది. మంచి మంచి నాన్ వెజ్ కర్రీస్ కూడా ఈ కర్రీ ముందులు పనికిరావు ఫ్రెండ్స్, అంత బాగుండిద్ది అనమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా మనం కొత్తిమీర యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా టెన్ మినిట్స్ దీని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ పర్సంటేజ్ అయితే అస్సలు ఉండకూడదనమాట. ఇప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్ కర్రీ ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది అనమాట ఇక్కడ. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ ఈ వీడియోని వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఇక్కడ కర్రీని కూడా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఎంత దగ్గరగా ఇది కుక్ అయిపోయిందో. ఇప్పుడు రైస్తో కలిపి చూపిస్తాను ఎలా ఉందో చూసేయండి ఫ్రెండ్స్. వేడి రైస్ వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నెత్తాళ్ళ ఇగురు కూడా వేసేసుకుందాం ఇందులో. తర్వాత రైస్ని కర్రీని బాగా మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. వేడిగా ఉంది బాగా. ఒక ముద్ద మీకు చూసేయండి ఫ్రెండ్స్ టేస్ట్ ఎలా ఉందో. టేస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.